బాసర గోదావరి నది వంతెన మృత్యుఘోషకు ఆహ్వానం పలుకుతున్నట్టు ఉంటుంది. ఎవరైతే మనస్తాపానికి చెంది కుటుంబంలో తగాదాలు చేసుకొని ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వారందరూ కూడా మన గోదావరి నది వంతెనపై నుంచి కానీ, గోదావరి మెట్లపై నుంచి కానీ వారు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు నిజామాబాద్ దుబ్బా గల్లీకి చెందిన గంగాధర్ అనే వృద్ధుడు నేరుగా వంతెనపై నుంచే నీటిలోకి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. వంతెన నీరుకు దాదాపుగా 100 మీటర్ల హైట్ ఉంటుంది. ఆ హైట్ నుంచి పడి ఆయన చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయినా అలాంటి వ్యక్తిని కర్రెసాయిలు అనే గంగపుత్రుడు ఆయన చూడగానే ఒడ్డు నుంచి నాటుపడవ వేసుకొని ఎంత స్పీడ్కి వెళ్ళాలంటే ఆయన శాయశక్తులా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఆయన మునిగి బయటకు వచ్చే లోపే అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆయన పట్టుకొని ఆయన ప్రాణాన్ని రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చి ఆయనకి జీవనదాత ఈ కర్రసాయిలు. ఈయన గంగపుత్రుడు. ఇదే విధంగా మన గోదావరి నది మెట్ల ఫస్ట్ ఘాట్ వద్ద కూడా గత 2 నెలల క్రితం నిజామాబాద్కు చెందిన ఒక వృద్ధుడు ఇదే విధంగా మెట్లపై నుంచి నీళ్ళలోకి దూకి చనిపోవడానికి ప్రయత్నం చేశాడు. అక్కడ యాత్రికులందరూ ఉన్నారు. బోయవారు మహిళలు అక్కడ డబ్బులు, నాణ్యాలు ఏరుకోవడానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. నడిపి గంగమణి అనే మహిళ, ఆమె కూడా నాటుపడవ వేసుకొని వెళ్ళి, మహిళ అయి ఉండి కూడా ఆమె ధైర్య సాహసాలను మెచ్చుకోవాలి. ఆమె అతన్ని మునిగి చనిపోయే ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని తీసుకొని నాటుపడవ పైకి లాక్కొని, అదే నాటుపడవను ఒక చేయి నుంచి ఆ వృద్ధుని పట్టుకోవడం, ఒక చేయితో నుంచి ఆ తెడ్డును వేస్తూ ఒడ్డుకు తీసుకొచ్చి ఆయన ప్రాణాలని కాపాడింది ఆ మహిళ. ఆ మహిళకు ఎవరు కూడా గుర్తించలేదు. ఈ విధంగా గంగపుత్రులు గోదావరి నదిలో ప్రాణాపాయ స్థితిలో కానీ, అనుకోకుండా కానీ ఎవరైనా చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు వీరు ప్రాణదాతలుగా వీరు నిలుస్తున్నారు గంగపుత్రులు. మొన్న అనుకోని ఒక సంఘటన వల్ల యావత్తు ఈ గంగపుత్రుల కుటుంబాల మొత్తం కూడా జీవనోపాధిని కోల్పోయారు. వీరు ఇప్పుడు తినడానికి తిండి లేక, ఇప్పుడు చూడు, మనం కర్రసాయిలను ఆయన పరిస్థితిని చూడవచ్చు. చూడండి, ఆయన బట్టలు చూడు, అంతా చినిగిపోయి ఉన్నాయి. అంటే ఆయన దుస్థితి ఏ విధంగా ఉంది చూడండి. ఆ స్థితిలో వారు ఇప్పుడు జీవిస్తున్నారు. అయ్యా అధికారులారా, కొద్దిగా గమనించండి. వారి జీవనోపాధి భక్తుల నుండి పొందుతున్నారు.
ఏ ప్రభుత్వం వారికి ఎలాంటి ఆసరా కల్పిస్తలేదు. అయినా వారేదో నాటుపడవల పైన భక్తులను ఆహ్లాదకరంగా అక్కడ తిప్పుకొచ్చి మళ్ళీ ఒడ్డుకు వదిలేస్తున్నారు. మీకు వారి నుంచి ఏదైనా ప్రమాదం ఉంది అనుకుంటే వారికి ఒక సరి అయిన ఆంక్షలు విధిస్తూ, మీరు డబ్బులు ఇంతే తీసుకోవాలి, మీరు ఇంత పరిమితి వరకే తీసుకెళ్ళాలి, ఇందరినీ కూర్చోబెట్టాలి, వారికి సేఫ్ జాకెట్స్ వేయాలి అని నిబంధనలు పెట్టి వారికి మళ్ళీ పునర్జీవనాన్ని కల్పిస్తారని అధికారులను కోరుచున్నాము. ఈ గంగపుత్రులకు జీవనోపాధి అయిన వారిప్పుడు వేరే చేపలు పట్టడం కానీ అవన్నీ మానుకున్నారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ తండ్రులు అదే చేశారు, ఇప్పుడు వారు అదే చేస్తున్నారు, వాళ్ళ కొడుకులు కూడా అదే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ జీవనోపాధిని కోల్పోవడం జరిగింది. వారికి అధికారుల ఆంక్షలు విధించి వారిని ఇప్పుడు ఆ నాటు పడవలు తింపకుండా ఆపేయడం జరిగింది. అందరికి కూడా ఈదడం కానీ, ప్రమాదంలో ఉన్నాన్ని తీయడం కానీ వీరందరికీ కూడా పుట్టుకతోనే వచ్చిన విద్య. ఎందుకంటే వాళ్ళ తండ్రులు చేశారు, వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళ వృత్తి ధర్మమే ఆ విధంగా ఉంది. కాబట్టి అధికారులు వీరిపైన స్పెషల్గా దృష్టి సారించి వారికి పునర్జీవనాన్ని కల్పించడానికి, సంపాదించుకోవడానికి ఉపాధికి మీరు సహకరిస్తారని మన బోయవారు కూడా వారి కుటుంబ సభ్యులు మొత్తం వారి జీవనం మొత్తం గోదావరి నది తీరంలోనే ఉంటుంది. గోదావరి నదిలో ఈ ప్రాణాలను రక్షించడం కాకుండా గోదావరి నది ఒడ్డు పైన, గోదావరి నదిలోన చెత్తా చెదారాలు, విగ్రహాలు, ఎవరైతే అందరూ భక్తులు గణపతి విగ్రహాలు, దుర్గామాత విగ్రహాలన్నీ నిమజ్జనం చేసి అదంతా జలాచరాలకు కానీ భక్తులకు స్నానం చేయడానికి కానీ ఇబ్బందిగా ఉన్న విషయాలను కూడా వారు గమనించి, ఎవరు వారికి చెప్పరు, వారిది వారే శుభ్రం చేయడం, లేకపోతే దాన్ని లోతెత్తు ప్రాంతంలోకి తీసుకెళ్ళి వదిలేయడం, ఇలాంటి మనం చూడవచ్చు. మనం విజువల్లో చూడండి, వారికి ఎవరు డబ్బు ఇవ్వరు, వారు స్వచ్ఛందంగానే చేస్తారు. ఇలాంటి వారికి వారు బతికేదో వారు బతుకుతున్నారు, వారికి బ్రతకనీయాలని మేము కోరుచు, వారికి ఏదైనా ఆంక్షలు విధించండి, లేదంటే ట్రైనింగ్ ఉందా లేదా అని గమనించండి. వారు నీటిలో, వాళ్ళు గంగా తల్లికి వారు పుత్రులు, వారి వంశమే అది, వారు నీటిలోనే జీవిస్తారు. వారి జీవనమంతా నీరు అన్నది వారికి ప్రమాదం లేకుండా జీవించే అదొక సులువైన మార్గం అనేది. వారి జీవనోపాధి కూడా నీటిపైనే, నీటిలోని జలాచరాలు, చేపలు పట్టడం కానీ లేకపోతే నీటిపైనే జీవించడం. ఇలాంటి వారికి ఉన్నతాధికారులు దృష్టి సారించి వారి జీవనోపాధిని యథావిధిగా సాగే విధంగా చూస్తారని భక్తులందరూ కూడా వారందరూ కొద్దిగా నర్వస్గా అవుతున్నారు. అరే మేము నిన్న మాట్లాడుతున్నారు వారు, మేము ఎప్పుడు వచ్చినా కూడా గోదావరి నదిలో లోపలికి వెళ్ళి మేము స్నానం చేసేవారం ఈ థర్మాకోల్ నాటు పడవల పైన, దానిపై నుంచే మేము ఆహ్లాదంగా తిరిగి వచ్చేసి మేము ఇంటికి వెళ్ళేవారం అన్న విషయాలను చర్చిస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా ఈ విషయాలను గమనించి వారికి జీవన ఉపాధిగా ప్రభుత్వం నుంచే వారికి వెసులుబాటు కల్పిస్తారని, కుటుంబ తగాదాలతోని క్షణిక ఆవేశంతో చనిపోవడానికి ఎవరైతే వస్తుంటారో వారందరికీ కూడా పోలీస్ కానిస్టేబుల్, వారి పేరు ఎవరు కూడా గుర్తించలేదు, మోహన్ సింగ్ అనే కానిస్టేబుల్, ఆయన ఇప్పుడు ఇక్కడ లేరు. ఏదో పనిష్మెంట్ పైన వారు అనుకోకుండా జరిగిన విషయాల్లో ఆయన వెళ్ళడం, అక్కడ టీవీలో కనబడడం వారికి శాపంగా మారింది. ఆయన మోహన్ సింగ్ కూడా ఎందరిని రక్షించారో మనం ఇప్పుడు చూడవచ్చు, అక్కడ విజువల్స్లో చూడవచ్చు. ప్రతినిత్యం ప్రతిరోజు వారు ఆ గోదావరి నది తీరంలో ఎవరెవరైతే అనుమానాస్పదంగా మనస్తాపానికి గురై వెళ్తుంటారో వారందరినీ పసిగట్టడం ఆ మోహన్ సింగ్ లక్షణం. ఆయన ఎందరో మహిళలను రక్షించాడు. ప్రాణదానం.